Welcome to Wise Monkeys Media. నేను మీ రాకేష్. ఇప్పుడే సుదర్శన్ థియేటర్లో గుంటూరు కారం ప్రీమియర్ షో చూసినాం ఫ్రెండ్స్. చూసిన తర్వాత పబ్లిక్ రెస్పాన్స్ వచ్చేసి ఫ్రెండ్స్ ఎలా ఉందంటే సినిమా చాలా స్లోగా ఉంది. మహేష్ బాబు గారు లుక్, మాస్ లుక్ బాగా చూపించారు, కానీ సినిమా స్టోరీ స్లోగా ఉందని చాలా పబ్లిక్ రెస్పాన్స్ వస్తుంది. ఏంటంటే అల వైకుంఠపురం మరో అజ్ఞాతవాసి అని త్రివిక్రమ్ గారి ఖాతాలో వచ్చినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే మరీ అంత హైప్ అంటే అనుకున్న రెస్పాన్స్, అనుకున్న హైప్ మాత్రం సినిమా రాలేదు. బీజిఎం సినిమా పరంగా అయితే బీజిఎం బాగున్నాయి, ఫైటింగ్ సీన్స్ బాగున్నాయి అన్న మాస్ లెవెల్లో, కానీ స్టోరీ పరంగా స్లోగా ఉండి ఫస్ట్ హాఫ్ నుంచి ఫస్ట్ హాఫ్ జర స్లో, సెకండ్ హాఫ్ స్లో జర, అది సినిమా అంట. మళ్ళీ ఇంకోటి రమ్యకృష్ణ గారి మదర్ సెంటిమెంట్ బాగుంది. ప్రకాష్ రాజ్ గారు అంటే తాతయ్య క్యారెక్టర్ బాగా వేసిండు. సినిమా ఓవరాల్గా శ్రీలీల గారి యాక్టింగ్ మాత్రం వేరే లెవెల్ అని చెప్పుకోవచ్చు. ఆమె యాక్టింగ్ మాత్రం వేరే లెవెల్ వేసింది. మీనాక్షి చౌదరి కూడా బాగానే వేసింది. ఇంకోటి కొన్ని కొన్ని సినిమాలో లిప్స్ అంటే లిప్స్ కట్టు అంటే చెప్పే డైలాగ్కి ఆ లిప్స్కు ఒక అటాచ్మెంట్స్ కాలే అనిపించింది. ఒక్కొక్క పాయింట్ చిన్న చిన్న సిల్లి సిల్లి పాయింట్స్ అంటే డైలాగ్ చెప్పేది ఒకటి, లిప్స్ చెప్పేది ఒకటి అనిపించింది. సినిమా ఓవరాల్గా మాత్రం స్లో బ్రో. మహేష్ బాబుకు అనుగుణంగా రీచ్ రాలే అని పబ్లిక్ రెస్పాన్స్ చెప్తాను. పబ్లిక్ ఫ్యాన్సే ఇలా చెప్పినంటే ఇక మీరు చూసుకోండి ఫ్రెండ్స్. Thank you.
ప్రపంచవ్యాప్తంగా మా మీ అందరి అభిమానుడు సూపర్ స్టార్ మహేష్ బాబు గారు నటించిన గుంటూరు కారం రిలీజ్ అవుతుంది. డెఫినెట్గా కాలర్ ఎగరేసే చిత్రం అవుతుంది. దాదాపు 22-23 థియేటర్లో కూడా బెనిఫిట్ షోలు పడ్డాయి చాలా చోట్ల. విపరీతమైన దాదాపు 2000 2000 ఎంత పెట్టినా కూడా అభిమానం చాటుకుంటున్న జనాలు. మేము కూడా సినిమాకి రావడం జరిగింది. సినిమా చూసి మళ్ళీ మాట్లాడతాం. మనమందరం ఊహించినట్లుగానే అన్ని రికార్డులు కుర్చీ మడత పెట్టి మరి బ్లాక్ బాస్టర్గా సాధిస్తుంది సినిమా. తప్పకుండా విజయం సాధిస్తుంది. సంక్రాంతి సినిమాలో బ్లాక్ బాస్టర్గా నిలుస్తుంది. తప్పకుండా ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. మళ్ళీ సినిమా చూసినాక మళ్ళీ మాట్లాడతాం.
అని ఎలా అనిపించింది సినిమా?
ఏం మంచిగా లేదన్న, డిసప్పాయింట్ చేసిండు, డిసప్పాయింట్ చేసిండు.
Blockbuster, blockbuster Mahesh Babu
blockbuster.
ఒక యావరేజ్ కానీ హనుమాన్ బెటర్ అనిపించింది. హనుమాన్ కూడా చూసినా బెటర్ అనిపించింది. ఏం లేదు, సెంటిమెంట్, మదర్ సెంటిమెంట్ తప్ప ఏం కొత్తదనం ఏం అనిపించలే. ఆ హీరోయిన్లకి ఇంపార్టెంట్ లేదు, అందరూ ఏం లేదు. కానీ ఏం డల్గా ఉంది కొంచెం మూవీ, సెంటిమెంట్తోనే ఉంది మూవీ మొత్తం.
బ్రో మూవీ
అస్సలు బాగాలేదు bro, worst Trivikram disaster. Mahesh Babu Agnyaathavaasi ఇచ్చాడు.
మహేష్ బాబు కోసమే వచ్చాం, బాగానే తీసాడు.
మహేష్ అన్న ఒకటే పాజిటివ్, మిగతా లైట్.
ఎలా అనిపించింది మేడం సినిమా? సార్ ఎలా అనిపించింది సార్?
డ్యాన్స్ బాగా చేశాడు, one man show but story.
Super movie అసలు. మహేష్ బాబు is back. అసలు పిచ్చి లేచింది మూవీ. ఎంత బాగుంది తెలుసా? ఫస్ట్ డే చూడండి.
ఎలా అనిపించింది మేడం?
బాగుంది.
మహేష్ బాబు యాక్టింగ్ ఎలా ఉంది మేడం?
చెయ్యి ఇరిగినా వచ్చాం, గుండెలు కూడా ఇరిగి.
ఆ కుర్చీ మడత పెట్టి సాంగ్ ఎలా ఉంది మేడం? కుర్చీ మడత పెడితే సాంగ్.
థియేటర్ ఊగిపోయింది.
ఎలా ఉంది cinema?
Blockbuster, blockbuster, super blockbuster.
అలా
Blockbuster movie అన్న, బ్లాక్ బస్టర్.
అన్న ఎలా ఉంది సినిమా?
చాలా మాస్గా ఉందన్న. మహేష్ బాబు చాలా మాస్గా చేశాడు.
అన్న సూపర్ ఉంది, బాగుంది, ఎక్సలెంట్.
అంటే కుర్చీ మడత పెడితే సాంగ్, కుర్చీ మడత పెడితే సాంగ్ ఎలా ఉందన్న?
ఆ సాంగ్ ఆ సినిమా మొత్తానికి అది ఉండటం వల్ల ఇంకా హైప్ పెరిగింది. మామూలుగా అయితే అన్ని పాటలు బాగున్నాయి, కానీ ఆ పాట ఉండటం వల్ల ప్రతి ఒక్కళ్ళు లేచి ఎగురుతారు అన్నట్టు.
Mahesh Babu acting super bro.
అంటే కొందరు స్టోరీ
స్టోరీ గురించి పక్కన పడి మహేష్ బాబు గురించి అంతే. మహేష్ బాబు
స్టోరీ బాగుందన్న, క్లైమాక్స్ అయితే ఇంకా ఎక్సలెంట్గా ఉంది.
ఎలా ఉందన్న సినిమా?
బాగుంది, బాగుంది, సినిమా బాగుంది.
కుర్చీ మడత పెడితే సాంగ్ ఎలా అనిపించింది బ్రో?
మడతపెట్టి సాంగ్ బాగుంది. సరాసరా సోలం కూడా బాగుంది.
మడత పెడతాడు ఇక, మైకును మడత పెడతాడు ఇక.
సరాసరా సోలం సాంగ్ బాగుంది, కుర్చీ మడతపెట్టి కూడా బాగుంది.
బాగుంది బ్రో.
కుర్చీ మడత పెడితే సాంగ్ ఎలా ఉంది బ్రో?
డాన్స్ అయితే నెక్స్ట్ లెవెల్లో చేసిండు, నాకైతే బాగా అనిపించింది. అంటే ప్రతి ఒక్క సినిమాకి ఒక్కొక్క మెట్టు ఎక్కుతున్నాడు. ఇక డాన్స్ అయితే అన్ని దానికి మంచిగా ఉంది. దమ్మసాలు ఇంకా బాగుంది.
అన్న ఎలా ఉందన్న సినిమా?
అన్న మూవీ అయితే సూపర్ హిట్ అన్న. తమన్ భయ్య ఫస్ట్ ఓపెనింగ్ టైటిల్ కార్డ్స్ దగ్గరే డ్యూటీ ఎక్కేశాడు. మూవీ అయితే సూపర్ హిట్. సంక్రాంతి విన్నర్ అయితే పక్కా గుంటూరు కారం భయ్య. కాల్ ఎగరేసుకొని చెప్తున్నా, Guntur Kaaram super hit, 100 days పక్కా. భయ్ బాబు, జై జై బాబు, పక్కా భయ్య, 100 డేస్ పక్కా. మదర్ సెంటిమెంట్ సూపర్ భయ్య. Thank you.
అన్న ఎలా అనిపించింది అన్న సినిమా?
సూపర్. తమన్ భయ్య అయితే ఓపెనింగ్
మేజో మేడం 2 వర్డ్స్ చెప్పండి మేడం. మేడం ఎలా అనిపించింది మేడం సినిమా? ఎలా అనిపించింది sir cinema?
Crazy mass stuff, ఫ్యాన్స్కి అయితే రచ్చే.
చూస్తున్నారు వీళ్ళు. అన్న సినిమా చూస్తున్నారా?
నేను అడుగు గ్యాప్ అయినా మస్తు చెప్తాడు.
దొస్తలు దొస్తలు.
అరే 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 అన్నా కాలన్నా
భయ్యా దేఖ్ భయ్యా. అరే వెనక పోనీ పోలే. కాలు చూసుకో బ్రో. అరే చూసుకో మరి, కాలు ఇరిగితే ఇస్తా బ్రో నువ్వు.
సైడ్ ఉందా? ఎలా అనిపించిందా సినిమా?
హాయ్ బ్రో. మూవీ మాత్రం ఒక్కసారి చూడొచ్చు బ్రో. అంటే అంత పెద్దగా చూడాల్సినంత మూవీ ఏం ఎక్స్పీరియన్స్ చేయలేం మనం. ఎందుకంటే హట్ బ్రో, ఫ్యాన్స్ మాత్రం చాలా హట్ చేసినాడు త్రివిక్రమ్.
అంటే ఒక కుర్చీ మడత పెట్టి సాంగ్ తప్ప మిగతా ఏం లేదని అంటారు కాబట్టి అందరూ.
ఏం లేదు బ్రో, ఆ సాంగ్ మూవీలో సాంగ్ మాత్రం హైలైట్ తప్ప ఇంకేం లేదు. అసలు స్టోరీ కంటెంటే లేదు. ఏదో అసలు మహేష్ బాబుకి ఇలాంటి మూవీ చాలా డిఫరెంట్ బ్రో. మహేష్ బాబు కెరియర్లో ఇలాంటి కంటెంట్ మూవీ మాత్రం లేదు. చాలా డిఫరెంట్ ఉంది బ్రో. ఫ్యాన్స్ని మాత్రం చాలా హర్ట్ చేసిండు త్రివిక్రమ్, అంతే.
అంటే దీంట్లో చాలా ఎక్స్పెక్టేషన్, మహేష్ బాబు కూడా మాట్లాడినప్పుడు చాలా ఎక్స్పెక్టేషన్ ఉన్నాయి కదా మొత్తం.
ఎక్స్పెక్టేషన్స్ చాలా ఉండే ఫ్యాన్స్కి, కాకపోతే మూవీ చూసినాక ఫ్యాన్స్ మాత్రం చాలా హర్ట్ అయినారు.
త్రివిక్రమ్ ఆగం చేసినట్టు అన్న.
చాలా చాలా త్రివిక్రమ్ కెరియర్లో కూడా ఇంత వరస్ట్ మూవీ ఇంతవరకు ఎప్పుడు ఆయన తీయలేడు. చాలా హర్ట్ చేసి.
Thank you.
ఈరోజు ప్రపంచవ్యాప్తంగా సూపర్ స్టార్ మహేష్ బాబు నటించిన గుంటూరు కారం విడుదలైంది. మేము ముందు ఊహించినట్లే అందరి అంచనాలకు తగ్గట్టు సినిమా ఉంది. చాలా చాలా సంతోషం. సంక్రాంతి సినిమా కుర్చీ మడతపెట్టి బ్లాక్ బాస్టర్ కొట్టాము. కాలర్ ఎగరేసి చెప్తున్నాము, సంక్రాంతి మునగాడ మన సినిమానే ఉంది. దాంతో పాటు చాలా సంతోషము. దమ్ మసాలా బిర్యానీ సాంగ్లో కూడా థియేటర్ బ్యాక్ సైడ్ కృష్ణ గారి కటౌట్ చూపెట్టడము, అదేవిధంగా ఆటోగ్రాఫ్ ఫ్యాన్స్ కి అని చెప్పడము, అదేవిధంగా రమ్యకృష్ణ గారు కూడా చాలా బాగా చేశారు, జగపతి బాబు, అదేవిధంగా ప్రకాష్ రాజ్ గారు. సినిమా చాలా అందరు నటించిన వాళ్ళు నటించిన కూడా చాలా బాగా చేశారు. ముఖ్యంగా డ్యాన్స్ అదిరిపోయింది, చాలా బాగా చేశారు మహేష్ బాబు గారు.
ఈ మూవీ మహేష్ గారి ఫ్యాన్స్ తో పాటు అందరికీ నచ్చుతుంది అంటున్నారు.
ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. ఎక్కడ సినిమా వల్గర్గా లేదు, అందరు చూడదగ్గ సినిమా. థియేటర్లో చూడండి, కుటుంబ సభ్యులు అందరు చూడవలసిన సినిమా, ప్రతి ఒక్కరు చూడవలసిన సినిమా. సంక్రాంతికి అన్ని రికార్డు తిరిగి రాస్తూ చాలా చాలా హ్యాపీగా ఉన్నాం. ముఖ్యంగా సూపర్ స్టార్ మహేష్ బాబు గారికి, ప్రొడ్యూసర్కి, డైరెక్టర్కి, అభిమానులకు, ప్రేక్షకులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. సంక్రాంతి శుభాకాంక్షలు కూడా. Thank you. Press వాళ్ళకి
వచ్చిన వాళ్ళు పక్కకు వచ్చాయన మీరు
కుర్చీ మడత పెట్టి అన్ని రికార్డులు పోయినాయి. ఆగు ఆగు, అందరికి రావాలి, అందరికి రావాలి.
ఫోటో అదిరిపోయింది సార్.
ఇంకా 4 కేకులు ఉన్నాయి. ఇప్పుడు ప్రసాద్ కాడికి పోతున్నాం, షాద్ నగర్ పోతున్నాం. తీసుకోండి సంతోషంలా, ఫుల్ హ్యాపీ బ్రదర్. చాలా చాలా హ్యాపీ. అందరం అందరికీ ఇవ్వండి, అందరికీ ఇవ్వండి.
ఆ కుర్చీని మడత పెట్టి
దయచేసి ఖరాబ్ చేయకండి, అందరు తీసుకోండి.
ఉన్న ప్రపంచవ్యాప్తంగా ఈరోజు మేము ఊహించిన దానికి, ప్రేక్షకులు ఊహించిన దానికి మహేష్ బాబు గ్లామర్ అదిరిపోయింది. అదేవిధంగా మహేష్ బాబు గారు ఈ సినిమాలో చాలా మంచిగా డ్యాన్స్ చేశారు. ప్రతి సినిమాలో చేశారు, ఇంకా చాలా బాగా చేశారు. సాంగ్స్ బాగున్నాయి. రమ్యకృష్ణ గారు కూడా చాలా బాగా చేశారు. జగపతి బాబు గారు, అదేవిధంగా ప్రకాష్ రాజ్ గారు చేసిన నటినటులు కూడా బాగా చేశారు. అదేవిధంగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ మన నిర్మాతలకు, దర్శకులకు అందరికీ పేరు పేరు ధన్యవాదాలు చేస్తున్నాం. అందరు థియేటర్లో చూడండి, కుటుంబ సభ్యులు అందరు త్రివిక్రమ్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఏమైనా అడిగితే చెప్తాను.
సార్ కుర్చీ మడత పెడితే సార్ మామూలు.
మీరు అనుకున్నట్ల మధ్యలో కుర్చీ మడత పెట్టి సాంగ్ వచ్చినప్పుడు ఏదో అనుకున్నారు, ఆ పదం ఊహించారు, అలాంటిది ఏం లేదు. ఓన్లీ కుర్చీ మడత పెట్టే మీనింగ్ ఉంటుంది, ఇంకా ఏం లేదు. తప్పుగా అనుకోవద్దు. చాలా బాగా వచ్చింది సాంగ్స్, వేరే సాంగ్స్ కూడా చాలా బాగున్నాయి. సినిమా చాలా బాగుంది, ప్రతి ఒక్కరు చూడాలని కోరుకుంటున్నాం.
అంత బేకార్ ఉంటుంది
తమన్ మ్యూజిక్ బాగుంది, బీజిఎం సూపర్ ఇచ్చాడు.
వాడు యాక్చువల్గా ఈ అందరిని ఒకటి దగ్గర పంపించాడు.
మెయిన్ శ్రీలీల గారే, శ్రీలీల గారు
దేని దానికి ఆడు.
5కి 5 ఇవ్వచ్చండి. కామెడీ వెన్నెల కిషోర్ వాళ్ళు బాగా చేస్తారు కాబట్టి వాళ్ళే కామెడీ పండించారు. గుంటూరు మిర్చికి సంబంధించి యాడ్కి సంబంధించి ప్రతి సీన్ బాగుంది. ప్రతి సీన్ ప్రతి ఇష్ట కూర్చున్నప్పటి నుంచి సినిమా అయిపోయిందా అనిపిస్తుంది, ఇంకా ఉందా సినిమా అనిపిస్తుంది. అంత సూపర్గా ఉంది సినిమా. అందరు చూసి ఆదరించాలని కోరుకుంటున్నా. Thank you.
మొత్తం మదర్ సెంటిమెంట్ ఉందన్న, మదర్ సెంటిమెంట్ ఉంది. సో దాని గురించే తీసిన మూవీ. కొంచెం స్లోగా స్లోగా ఉంది కొంచెం, అంటే హైప్ మూమెంట్స్ అక్కడక్కడ ఉన్నాయి కానీ ఓకే ఇక పర్లేదు అనిపించింది. ఓకే బెటర్, మంచిగా ఉంది. మంచిగా.
ఇప్పుడు అంటే
హీరోయిన్స్కి అయితే అంత ఇంపార్టెన్స్ ఏమీ లేదు అందులో. సైడ్ రోల్స్ ఉంటాయి
అంటే మీనాక్షి చౌదరి, శ్రీలీల ఇద్దరు హీరోయిన్లు ఉన్నారు కదా.
ఉన్నారు కానీ అంత పెద్ద క్యారెక్టర్లు ఏం కాదు, మామూలుగా వాళ్ళు నార్మల్గా ఉన్నాయి. Okay, one man show, Mahesh Babu one man show ఉంది కానీ ఇంకా ఇంకా ఏదో సంథింగ్ మిస్ అయినట్టు అనిపించింది. స్లోగా మూవ్ అవుతుంది, సెంటిమెంట్, మదర్ సెంటిమెంట్, సో దాంతోనే సాగిపోతుంది movie.
Songs ఎట్లా అనిపించింది?
Oh songs okay, songs Mahesh Babu dance వేరే లెవెల్ ఉంది. అది నేను నైట్ హనుమాన్ చూసిన, హనుమాన్ కొంచెం మంచిగా అనిపించింది.
యాక్షన్ సీక్వెన్స్ ఎట్లా అనిపించింది?
ఓకే మంచిగా ఉంది, కాబట్టి స్లో ఉందన్న మూవీ. గుంటూరు కారం అంటే ఘాటు ఉంటుంది, ఎక్కువ ఘాటు ఉంటుంది అనుకున్నాం కానీ కొంచెం ఘాటు తక్కువైందని అనిపించింది.
అంటే ఫ్యాన్స్ ని డిసప్పాయింట్ చేసినట్టు.
అట్లేం కాదు కానీ ఓకే బెటర్ అనిపించింది.
బెటర్.
ఇంకా కొంచెం బెటర్ ఉంటే త్రివిక్రమ్ గారు మార్కు చూపించుకుంటే ఇంకా మంచిగా అనిపించేది.
ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తావు 5కి?
సో 3 ఇస్తాం. <laughs> ఓకే అన్న.